కాబట్టి ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్కు తేజస్వి యాదవ్ వచ్చాడు, కరుణానిధికి స్టాలిన్ వచ్చాడు, ముఖ్య ఆయన ములాయం సింగ్కు అఖిలేష్ యాదవ్ వచ్చాడు, ఫరూక్ అబ్దుల్లాకు ఒమర్ అబ్దుల్లా వచ్చాడు, చంద్రబాబుకు లోకేష్ వచ్చాడా?
అఖిలేష్ యాదవ్ అన్నది అదో ప్రశ్న.
పెద్ద ప్రశ్న. వచ్చాడు, మంత్రిగా ఉన్నాడు, తన వంతేదో తను పనిచేశాడు, ఓకే. నేనేమి వైసీపీ వాళ్ళలాగా లోకేష్ని ఏమి ఎగతాళి చేయదలుచుకోలేదు, కానీ ఆశించిన స్థాయికి, శాసించగలిగిన స్థాయికి రాలేదు. ఎంత
అంటే రాజశేఖర్ రెడ్డికి జగన్ ఉన్నంత ఆ పవర్ ఇక్కడ కనిపించట్లేదు.
జగన్ సెల్ఫ్ డెవలప్డ్ అండి. అంటే అది కూడా మనం మిగతా విమర్శలు ఎన్ని చేసినా జగన్ పెరిగే నాటికి రాజశేఖర రెడ్డి లేరు. రాజశేఖర రెడ్డి చనిపోయాడా, వారసత్వము లేదా ఆయన మంచి పేరు ఈయన ఉపయోగించుకోవటం అనేది ఉంది. కానీ జగన్ తనంతకు తను జైళ్ళు కేసులు ఇవన్నీ తట్టుకుంటూ వచ్చే వాళ్ళని రాబట్టుకుంటూ ఇటు కిరణ్ కుమార్ రెడ్డి అటు చంద్రబాబు ఎదుర్కొంటూ తను పెరిగాడు. అంటే it is his struggle ఒక విధంగా, హిస్ వారసత్వంతో సహా స్ట్రగుల్ కూడా ఉంది పెద్దది.
అవును.
లోకేష్ విషయం కొంచెం వేరు, ఆ స్ట్రగుల్ ఏదో వాళ్ళ నాన్న వాళ్ళ తాతతో చేశాడు, ఈయన వచ్చాడు కాబట్టి ఆ వాతావరణంలో పెరిగాడు అతను.
ఈయనంతా గోల్డెన్ స్పూన్ తోటి ఉన్నాడు
తర్వాతకు వచ్చేసరికి అందుకనే ఆ ప్రతిపక్ష దశలో కూడా మలి దశలోనే మనం లోకేష్ని యాక్టివ్గా చూస్తాం. తొలి దశలో ఆయన ప్రతిపక్షంలోకి వచ్చాక కొంత క్రియాశీలంగా లేదు. చంద్రబాబు కూడా అలౌ చేయడు, అన్నీ నా దగ్గర రావాలంటాడు.
అవును,
ఇప్పుడు ఇదే సమస్య కేసీఆర్కు కేటీఆర్కు కూడా ఉంటుంది. తండ్రులు కొడుకుల వల్ల వారసత్వాలు ఎన్ని ఉంటాయో సమస్యలు కూడా ఉంటాయి. వాళ్ళ థింకింగ్ వేరే ఉంటుంది, వీళ్ళ థింకింగ్ వేరే ఉంటుంది. మొత్తాన్ని నేను చెప్పదలుచుకుంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ తన చరిత్రలో ఓ 40 ఏళ్ళయ్యాక క్లిష్ట పరిస్థితుల్లో ఉంది, దీన్ని కాపాడుకోవాలి, నిలబెట్టుకోవాలి అనే తపన చంద్రబాబు నాయుడుకి చాలా ఎక్కువగా ఉంది.
అంటే 2019లో
భువనేశ్వరి గారికి ఇంకొంచెం ఎక్కువ ఉంది. అంటే మదర్గా చెప్తున్నాను నేను, వేరే విధంగా పేరు తేవాల్సిన అవసరం లేదు.
అవును.
కానీ కుమారుడు ఎలా నిలదొక్కుకోవాలి, అందుకే మీరు ఆమె అతని పాదయాత్ర సమయంలో కూడా ప్రతి చోటికి వెళ్ళటం, అండగా నిలబడడం ఇవన్నీ చూస్తాం.
అవును సార్, 2019లో ముందు ఎన్నికలకు వెళ్ళే ముందు బీజేపీ తోటి కట్ ఆఫ్ చేసుకుని వెళ్ళడం అన్నది చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితంలో అదొక పెద్ద తప్పిదంగా భావించవచ్చా?
పెట్టుకొని ఉంటే గెలిచేవాడని మీరు అనుకుంటున్నారా?
కాదు, ఎంతో కొంత.
ఆయన విడగొట్టుకొనైనా బతుకుదామని ఒక ప్రయత్నం చేశాడు.
ఓకే,
కలిసి ఉంటే 0 వచ్చి ఇంకా 2 స్థానాలే వచ్చేవేమో నేను చెప్పలేను.
అవునా?
అంత వ్యతిరేకత ఉంది. జగన్కు గెలిచిన దాంట్లో బీజేపీ మీద వ్యతిరేకత జగన్ కలిసి రాలేదని మీరు అంటారు. చాలామంది చెప్తుంటారు ఈ థీరీ చెప్పేవాళ్ళు, అంటే మీరు చెప్తున్నారని కాదు, వాళ్ళు బీజేపీ థింకింగ్ నుంచి ఆలోచించడం తప్ప బీజేపీ పట్ల బీజేపీకి ఏమైనా సీట్లు వచ్చాయి, ఓట్లు కూడా రాలేదు. నోటా కంటే 0.96% వచ్చిన పార్టీని కనుక పట్టుకొని వేలాడుంటే అప్పుడు తెలుగుదేశం పార్టీకి 23 సీట్లు కూడా వచ్చేవి కదా.
అంటే జనసేన ఎఫెక్ట్ లేదా అది కూడా 2019లో?
ఏది ఓట్లు చీల్చిందండి. నేను ఆ రోజుల్లో జనసేన వామపక్షాలతో పెట్టుకుంది, పవన్ కళ్యాణ్ ప్రభావం ఉంటుందని చాలాసార్లు చెప్పాను. కనీసం ఒక 30-35 సీట్లు పవన్ కళ్యాణ్ వల్ల తెలుగు వైసీపీకి వచ్చాయి. ఓ 30-35 సీట్స్లో జనసేన తెచ్చిన ఓట్ల వల్లనే వీళ్ళు, లేకపోతే వీళ్ళు 110, 115 సీట్లతో మామూలు విజయం సాధించి ఉండేవాళ్ళు.
అవును.
జనసేన కూడా తెలుగుదేశం వ్యతిరేక ఓట్లు తెచ్చుకోవడం వల్ల, ఓట్లు చీలడం వల్ల వీళ్ళది అసాధారణమైన హిస్టారిక్ విక్టరీ, 150 సీట్ల విక్టరీ అయింది. సో ఆ ఓటింగ్ ఉంది ఆయనకి, ఇప్పటికి కూడా ఉంది. అది అంటే గెలిపించలేం కానీ ఓడించగలం, పెంచలేం కానీ తగ్గించగలం, ఇలాంటి థియరీస్ కొన్ని ఉంటాయి కదా.
అవును. జనసైనికులు చాలా ఎక్కువ మంది మాట్లాడే మాట కూడా ఇది.
యా.
మేము గెలుస్తామా లేదా అన్నది ఓడించే శక్తి అయితే మాకు.